సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ మున్సిపాలిటీలో కాంగ్రెస్ జెండా ఎగిరింది. నారాయణఖేడ్ మున్సిపాలిటీలో రాజకీయంగా కీలక పరిణామం చోటు చేసుకుంది. మున్సిపల్ చైర్మన్ పీఠాన్ని కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. పట్టణ రాజకీయాల్లో ఆసక్తి రేకెత్తించిన చైర్మన్ ఎన్నికలో కాంగ్రెస్ పార్టీ ఆధిపత్యం స్పష్టమైంది. మున్సిపల్ చైర్మన్గా నగేష్ షెట్కార్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. అదేవిధంగా వైస్ చైర్మన్ పదవికి దారం శంకర్ ఏకగ్రీవంగా ఎంపికయ్యారు. రెండు పదవులకు ఒక్కో నామినేషన్ మాత్రమే రావడంతో ఎన్నిక ప్రక్రియ సాఫీగా ముగిసింది. ఈ సందర్భంగా సబ్ కలెక్టర్ ఉమాహారతి అధికారికంగా ఫలితాలను ప్రకటించారు. ఏకగ్రీవ ఎన్నికతో కాంగ్రెస్ శ్రేణుల్లో ఆనందం వెల్లివిరిసింది. నాయకులు, కార్యకర్తలు శుభాకాంక్షలు తెలియజేస్తూ సంబరాలు నిర్వహించారు. సురేష్ నగేష్ షెట్కార్, దారం శంకర్ నాయకత్వంలో నారాయణఖేడ్ పట్టణ అభివృద్ధి మరింత వేగవంతం అవుతుందని కాంగ్రెస్ నేతలు ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. పట్టణ సమస్యల పరిష్కారం, మౌలిక సదుపాయాల మెరుగుదలపై కొత్త కమిటీ ప్రత్యేక దృష్టి సారించనున్నట్లు సమాచారం.
నగేష్ కుమార్ షెట్కార్ అను నేను నారాయణ నారాయణఖేడ్ మున్సిపల్ కౌన్సిల్ చైర్మన్గా ఎన్నికై నా విధుల నిర్వహణకు అవసరమైన సందర్భాలు తప్ప నా పరిశీలనకు వచ్చే లేదా అధ్యక్ష అధికారిగా నాకు తెలిసి ఏ విషయాన్నైనా నేను ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు వెల్లడించనని భగవంతుడి సాక్షిగా ప్రణా ప్రమాణం చేయుచున్నాను.